Welcome to D Y news.
రాయచోటి వద్దు, రాజంపేట ముద్దు. జర్నలిస్టులు అన్ని అర్హతలు ఉన్న రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలని చిట్వేల్ మండల పాత్రికేయులు నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. శుక్రవారం వారు మాట్లాడుతూ భౌగోళిక పరిస్థితులు, బస్సు రవాణా, రైల్వే, విమాన, విద్య, నీటి వసతులు, ఆదాయ వనరులు కలిగిన రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలన్నారు. గత ప్రభుత్వం కొందరికి లబ్ధి చేకూర్చే విధంగా రాయచోటిని జిల్లా కేంద్రం చేసిందని, మిగతా ప్రాంతాల వారికి ఇది తీరని అన్యాయమని అన్నారు. రాష్ట్రానికి అత్యధిక ఆదాయం చేకూరుస్తున్న ముగ్గురాయి వాణిజ్య పంటలకు కేంద్రమైన రైల్వే కోడూరు అభివృద్ధిని మరిచారన్నారు. పార్లమెంటు స్థానం, ప్రభుత్వ కార్యాలయం సముదాయం, అన్ని రకాల వసతులు కూడిన రాజంపేట అందరికీ ఆమోదయోగ్యమైన ప్రాంతమని కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. రాయచోటి వద్దు, రాజంపేట ముద్దు, రైల్వే కోడూరుకి న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల పాత్రికేయులు పిఎస్ మణి, భాస్కర్ నాయుడు, దొరస్వామి, శివ, వరుణ్ కుమార్, సురేష్, శ్యామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మేము చిట్వేలు ప్రాంత వాసులం. రాజంపేట జిల్లా కేంద్రం కావాలని మేము గట్టిగా పోరాడుతున్నాం. మాకు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఇబ్బందికరంగా ప్రవర్తించి కొందరికి మేలు చేసే విధంగా రాయచోటి కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించింది. కేవలము బస్సు సౌకర్యం లేదు, రైల్వే సౌకర్యం లేదు, నీటి సౌకర్యం లేదు. కేవలం కొంతమందికి వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులకు, రాజకీయ నాయకులకు మేలు చేకూర్చే విధంగా వాళ్ళకు కోట్లు దోచిపెట్టే విధంగా ప్రవర్తించింది. మేము మా పిల్లల భవిష్యత్తు కోసం రాజంపేటను మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క రైల్వే కోడూరికి, రాయచోటికి, బద్వేలికి అన్ని రకాల వస్తువులు, రెవెన్యూ కార్యాలయం అయితేనేమి, సువిశాలమైనటువంటి విశాలమైనటువంటి విద్యా సంస్థలు అయితేనేమి, విద్యా సంస్థలు సమీప దూరంలో ఒక గంట ప్రయాణంలో ఎయిర్పోర్ట్ కూడా చేరుకోవచ్చు. ఇలాంటివన్నీ వదిలేసి ఎక్కడో మారుమూలటువంటి ప్రాంతాన్ని రాయచోటిని జిల్లా కేంద్రం చేయడం అనాగరిక చర్య. దీన్ని మేము ఖండిస్తున్నాము. మేము ప్రభుత్వము ముక్కుసూటిగా ఏకపక్షాన్ని వ్యవహరించింది, మోనోపోలిగా వ్యవహరించింది. కానీ ఈ ప్రస్తుత ప్రభుత్వమైన ఇచ్చిన మాట ప్రకారం, రాజంపేట సభా వేదికగా ఇచ్చినటువంటి మాట ప్రకారం రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలి. కేవలం రాజంపేటలో గెలవలేదని మన ముఖ్యమంత్రి గారు ఈ మధ్య జరిగినటువంటి సభలో దాన్ని ఎత్తి చూపడం జరిగింది. కేవలం ఏడు వేల ఓట్ల తేడాతో మిగతా ప్రజల యొక్క మనోభావాలను గుర్తించాలి. ఏడు వేల ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. కోడూరు నియోజకవర్గాన్ని గెలిపించుకున్నాం, అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. ఈ యొక్క సువిశాలమైనటువంటి విస్తీర్ణమైతేనేమి, కార్యాలయాలకు అనుగుణంగా ఉండటం అయితేనేమి, ఆ అత్యధికంగా ముగ్గురాయి అధిక రాష్ట్రానికి ఆదాయం చేసినటువంటి ముగ్గురాయి గనులు ఉన్నాయి. ఆ పాడి పంటలు సమృద్ధిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా నీటిపారుదల సౌకర్యం, గుంజినేరు, ఇవన్నీ కూడా రాజంపేట కేంద్రం అనేది కేంద్రం అనేది అనుకూలమైనటువంటి ప్రాంతం.
ట్రైన్ సౌకర్యం, ఎలి యొక్క విమాన సౌకర్యం, విమానయానం, విద్యా సంస్థలు, అభివృద్ధి చెందినటువంటి విద్యా సంస్థలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి రాజంపేటలో. అందరికీ కూడా
జిల్లాలో విభాగంగా razampet స్థానాన్ని జిల్లా కేంద్రం చేయాలని పలు సందేశాలు ఇంతకు ముందు ఉండే గవర్నమెంట్ కానీ ఇప్పుడుండే గవర్నమెంట్ మనకు ఆదేశాలు ఇచ్చారు. దానిని కొంతమంది టీడీపీ నాయకులు, వైసీపీ నాయకులు, ఇతర నాయకులందరూ కొంతమంది కావాలంటున్నారు, కొంతమంది వద్దంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
లేదు లేదు ఆ విధంగా వ్యతిరేకించే వాళ్ళపైన ఖండించవలసినటువంటి సందర్భం ఇది. కేవలము రాజంపేటతోనే రానున్న కాలంలో ఈ యొక్క నియోజకవర్గాలకు బద్వేలు, రైల్వే కోడూరు, razampet, రాయచోటి కూడా ఎక్కువ ఎక్కువ రీతిలో రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి జరుగుతుంది. అది గుర్తించాలి. కేవలం సొంత ప్రయోజనాల కోసం, సొంత రాజకీయ నిలుపుదల కోసం, స్వల స్వలార్జన కోసం ఈ యొక్క నాయకులు పట్టుబడి నిలుపుకోవడం అనేది వ్యతిరేకించవలసినటువంటి విషయం. దీన్ని ఖచ్చితంగా ఖండించాలి, అందరూ కూడా ఖండించాలి. రానున్న రోజుల్లో మేము ఇంకా మరింతగా దీన్ని వ్యతిరేకించే దిశలో ర్యాలీలు, నిరాహార దీక్షలు ఈ యొక్క ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. ప్రజలు గుర్తించి ఈ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి పాలకులు పాలకులు ఖచ్చితంగా రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే అందరికీ కూడా బద్వేలు, ఇటు రాయచోటి, రైల్వే కోడూరు, చిట్వేలు, మారుమూల పెనగలూరు వీళ్ళందరూ కూడా, పుల్లంపేట వీళ్ళందరూ కూడా మంచి జరుగుతుందని నా అభిప్రాయం.
రాజంపేటలో ప్రముఖ నాయకులు, టీడీపీ నాయకులు ప్లస్ ఉండబడిన వాళ్ళందరూ నిన్న గళం ఇప్పారు. ఆ గళంలో అది పై పై స్థాయి వరకు వాళ్ళకి చేరిందంటారా?
అది కొంతమంది మాత్రమే ముందుకు రావడం జరిగింది. కొన్ని వర్గాలు, ఈ యొక్క కూటమి వర్గాల్లో మన అరవ శ్రీధర్ గారు, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు మాత్రమే ముందుకు రావడం జరిగింది. గత వైసీపీ పాలకులు మా యొక్క పదవులు అనుభవించినటువంటి వారు, మాజీలు కూడా ఉన్నటువంటి వారు కూడా, ప్రస్తుతం ఉన్నటువంటి వారు కూడా అన్ని అన్ని ఏకమై ఈ యొక్క అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని పోరాడితే తప్పకుండా విజయం సాధిస్తుంది నా నా అభిప్రాయం.
నియోజకవర్గంలో చుట్టుపక్కల razampet, కోడూరు నియోజకవర్గంలో కొంతమంది మాత్రం వచ్చారు, కొంతమంది వ్యక్తులు రాలేదు. దానికి కారణం ఏంటి మీరు చెప్పగలరా?
ప్రజలు అన్ని గమనిస్తూనే ఉంటారు. ఈ యొక్క పరి ఈ యొక్క వచ్చినటువంటి పదవులు కావచ్చు, ఈ యొక్క పార్టీలు కావచ్చు, ఏవి శాశ్వతం కాదు. కేవలము ఉన్నటువంటి స్థానిక స్థానిక బాగోగులే ఆ యొక్క శాశ్వతం, స్థానిక అభివృద్ధి యొక్క శాశ్వతం. ప్రజలు అన్ని గమనిస్తూ ఉంటారు. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, ఈ యొక్క శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, తగినటువంటి గుణపాఠం ఖచ్చితంగా చెబుతారనేది మా అభిప్రాయం. సంవత్సరాల పాలనలో ఇబ్బంది పడినటువంటి razampet ప్రాంత వాసులు కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చేసినటువంటి వాగ్దానాలు, ఇచ్చినటువంటి హామీలను నమ్మినారు. నమ్మి ఈ యొక్క గెలిస్తే మాకు మేలు జరుగుతుంది అనుకున్నారు. కానీ వాళ్ళు కూడా పాత రోజుల మాదిరే, పాత యొక్క పరిపాలన మాదిరే వాళ్ళ యొక్క ఏకదాటైనటువంటి మాటలను, ఏకదాటైనటువంటి యొక్క నిర్ణయాలను తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు మంచిది కాదు. మేము మా చిట్వేలు తరపున ఈ యొక్క జర్నలిస్ట్ మండలం జర్నలిస్టుల తరపున మేము మా పిల్లల భవిష్యత్తును, మా యొక్క నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రాష్ట్ర రాష్ట్ర పరిపాలించేటువంటి నాయకుల యొక్క నిర్ణయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మాకు న్యాయం జరగాలి. ఇచ్చినటువంటి మాటను ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నిలబెట్టుకోవాలి. మాకు ఖచ్చితంగా మాకు అన్ని వస్తువులు ఉన్నటువంటి రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించి మాకు ఇచ్చిన మాటను నిలుపుకోవాలన్నటువంటి ఈ యొక్క డిమాండ్ను మీ యొక్క DY NEWS తరఫున మేము వ్యక్తపరుస్తున్నాం.
జై razampet, రాజంపేటను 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 ప్రకటించాలి. రాజంపేటను రాజంపేటను జర్నలిస్టుల తరపున, మా జర్నలిస్టుల సోదరులు తరపున మేము ఈరోజు మాట్లాడుతున్నాము.
జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. జిల్లా కేంద్రంగా
రాజంపేటను, అన్ని వసతులు ఉన్న రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని మేము ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాము. ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాము. razampet జిల్లా కేంద్రంగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాము. రాయచోటి వద్దు, razampet ముద్దు.
razampet ముద్దు,
రాయచోటి వద్దు,
razampet ముద్దు,
razampet ముద్దు,
రాయచోటి వద్దు,
razampet ముద్దు,
razampet ముద్దు, razampet
రాయచోటి వద్దు,
ముద్దు.
ముద్దు.
అన్ని వసతులున్న రాజంపేటను అన్ని వసతులున్న రాజంపేటను
జిల్లా కేంద్రం చేయాలి.
జిల్లా కేంద్రంగా చేయాలి.
జిల్లా కేంద్రం చేయాలి.
అన్ని వసతులున్న రాజంపేటను సంఘం తరపున మేము ఖచ్చితంగా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
జిల్లా కేంద్రంగా.
జై
జై razampet.
జై జై razampet.
జై జై razampet.
రాజంపేటను
జిల్లా ప్రకటించాలి.
జిల్లా కేంద్రం చేయాలి.
రాజంపేటను
జిల్లాగా ప్రకటించాలి.
జిల్లా కేంద్రం చేయాలి.
జై razampet.
జై razampet.
జై జై razampet. రాజంపేటను
జిల్లాగా ప్రకటించాలి.
రాజంపేటను
జిల్లాగా ప్రకటించాలి.
ప్రకటించాలి.
రాజంపేటను రాయచోటి వద్దు, రాయచోటి వద్దు,
జిల్లాగా ప్రకటించాలి. razampet ముద్దు, razampet ముద్దు,
razampet ముద్దు, razampet
రాయచోటి వద్దు.
razampet ముద్దు.
ముద్దు.
రైల్వే కోడూరికి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి.
జరగాలి, న్యాయం
రైల్వే కోడూరికి,
న్యాయం జరగాలి.
జరగాలి, న్యాయం
రైల్వే కోడూరికి
న్యాయం జరగాలి.
జరగాలి, న్యాయం జరగాలి.
రాజంపేటను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.